ఏంటి వల్లి అక్క నువ్వు అంటుంది? నువ్వు కానీ అత్తయ్యకి వంటగదిలో సాయం చేయకపోతే అత్తయ్య అసలు వంటలు చేయలేదు అంటున్నావు అంతే కదా అని అనేసరికి, అండమేంటి, అదే నిజం కదా, నేను లేకపోతే అత్తయ్య ఒక్క పని కూడా చేయలేదు అని అనేసరికి నర్మదా ప్రేమ వాళ్ళైతే ఇదే బాగుంది, అక్కని గుట్టు బండారం చేయొచ్చు అని అనేసరికి ప్రేమ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నువ్వు సాయం చేయకపోతే అత్తయ్య ఏ పని చేయలేదంటున్నావా అని ప్రేమ అంటూ ఉంటుంది. అంతే కదా మరి, నేను కానీ లేకపోతే అత్తయ్య ఏ పని చేయలేరు, నేనే కదా మెయిన్ వంటగదికి అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి ప్రేమ అలా చూస్తూ ఉంటుంది. ఇక వల్లి ఆడిన మాటలకి వేదవతి అయితే కోపంతో అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ అమ్మాయి నన్ను అంత తేలిగ్గా చూస్తుంది అని అత్తయ్యకి కోపం వస్తుంది. ఇదే బాగుంది అని చెప్పేసి నర్మద అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక వల్లి అయితే అత్తయ్య నిన్నటి వరకు వంటగది కింగ్ మహారాణిలా ఉండేది, ఇప్పుడు నేను ఆ వంటగదికి మహారాణిలా మహారాణిని, ఈ రోజు నుంచి నేనే వంటగదికి మహారాణిగా ఉంటాను అని చెప్పేసి అనేసరికి ఏంటి వల్లి యొక్క పెద్ద పెద్ద మాటలు ఆడేస్తుంది అని అనేసరికి, నిజంగా నీ నిర్ణయం సూపర్ అమ్మ, నువ్వు నిజంగా మంచి నిర్ణయం తీసుకున్నావు, ఇన్నాళ్ళుగా దీని వంటలు తిని తిని అన్నం మీద విరక్తి వచ్చేస్తుంది అని చెప్పేసి అనేసరికి వేదవతి అయితే కొంచెం ఫీల్ అవుతూ ఉంటుంది. నిజమా మామయ్య గారండి, మీరు నాకు ఛాన్స్ ఇచ్చారంటే ఖచ్చితంగా నేను అదే చేస్తానండి, వంటగదికి మహారాణి అయిపోయి వంటలన్నీ నేనే చేస్తాను, మీ దయ మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడూ ఉండాలి అని వల్లి అంటూ ఉంటుంది. ఖచ్చితంగా అమ్మ, నువ్వే ఇక్కడి నుంచి వంటగదికి మహారాణిలా ఉండి వంటలు చేయి అని అనేసరికి వేదవతి అయితే కోపంగా చూస్తూ ఉంటుంది వల్లి వైపు. అంటే అక్క నువ్వు అత్తయ్య గారికి వంటలు అవి సాయం చేయడానికని ఉద్యోగానికి వెళ్లకుండా ఉండిపోతున్నావు, లేదంటే ఉద్యోగం చేసేదానివే కదా అని అనేసరికి, అవును కదేంటి, ఉన్నమాట ఏంటి, అది నిజమే కదా, నేను అత్తయ్య గారి కోసమే ఆలోచించి ఉద్యోగంకి వెళ్ళ వెళ్ళలేదు, లేదంటే నీకన్నా పెద్ద ఉద్యోగమే చేసేదాన్ని అని అనేసరికి కోపంగా చూస్తూ ఉంటుంది వేదవతి వల్లి వైపు. ఇక వల్లి అయితే అంతే, అందుకే నేను వెళ్ళడం లేదు అని చెప్పేసి అనేసరికి, ఏం పర్వాలేదమ్మా, నువ్వు కూడా రేపటి నుంచి ఉద్యోగం వెలగబెట్టు అని అనేసరికి ఇక వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది వేదవతి మాటలకి. నువ్వు కూడా రేపటి నుంచి ఉద్యోగంకి వెళ్తే ఎవరూ అడగరు, పర్వాలేదు వెళ్ళు అని వేదవతి అనేసరికి అందరూ అలా చూ.